నేరేడుకాయల కోసం ఒంటరి పోరాటం చేస్తున్నా. సో గైస్, ఇక్కడ మనకు కొంచెం ముందరకు రాగానే ఇక్కడ ఇంకో చెట్టు కనిపించింది చూడండి, కిందనే ఉంది కాయ అయితే. ఈ చెట్లు అనేవి మనం ఎక్కకూడదు, చాలా డేంజరు. చాలా చెట్లకి ఇలా ఉంటుంది అనమాట. సో ఈ షేప్లో ఉంటుంది. సో గైస్, మనమైతే త్వరలో ఫామ్ హౌస్ కడుతున్నాము, లేదా నెక్స్ట్ మంత్ ఓపెనింగ్ అయితే ఉంటుంది. సో ఓపెనింగ్ అయితే ఎవరిని పిలవను, నాకు అడక్కనుకే పని ఎక్కువయ్యి వీడియోస్ అయితే ఇర్రెగ్యులర్గా చేశాను. Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి నేరేడుకాయలకి అయితే వెళ్తున్నాము. సో ఇది నేరేడుకాయల సీజన్ కాబట్టి మనం అయితే ఇప్పుడు అడవికి అయితే వెళ్తున్నాము. మా ఏరియాలో ఉన్నటువంటి అడవి, చిన్న అడవి అనేది. సో ఈ చిన్న అడవిలోకి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ఇది వచ్చేసి మా ఊర్లో ఉన్నటువంటి అతి చిన్న, అతి పెద్ద, అతి బ్యూటిఫుల్ అయినటువంటి బైపాస్. సో ఈ బైపాస్ని అయితే అవతలకి వెళ్ళాలి మనం. అక్కడ కొండ కనిపిస్తుందా, ఆ కొండని అయితే మనం లాస్ట్ టైం ఎక్కాము. అయితే మనం పైన లింక్ ఇస్తాము, ఒకసారి క్లిక్ చేసి చెక్ చేయండి.
One hour later.
Hello guys, మనం అయితే మన దగ్గరలో ఉన్న ఫారెస్ట్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట. సో ఇటు వెళ్తే గుండెమడగల, ఇటు వెళ్తే వింజమూరు. సో ఈ ఫారెస్ట్ లోపలికి అయితే వెళ్దాము. మన వెహికల్ని అయితే ఇక్కడ పార్క్ చేసాము. సో ఈ అడవిలో ఏం ఎదురవుతాయో మనకు తెలియదు, ఏమేమి జంతువులు ఎదురవుతాయోనో. సో కింద చూడాలా, పైన చూడాలా. ఒంటరిగా వచ్చాను ఈరోజు అయితే ఫారెస్ట్లోకి నేను ఒక్కనే. సో ఈ జాతి వచ్చేసి అడవి జామాయిల జాతి. సో నేరేడుకాయల కోసం ఒంటరి పోరాటం చేస్తున్నా. సో గైస్ చూశారు కదా నా ముందు ఎంత దట్టమైన ఫారెస్ట్ అయితే ఉందో. సో ఇప్పుడు మనం ఆ దట్టమైన ఫారెస్ట్ లోపలికి అయితే వెళ్ళాలి, పొంగ పొంగ లోపలికి. సో గైస్, ఈ చెట్టుకి పెద్దగా లేవు కాయలు. సో మనం ఇంకా లోపలికి అయితే వెళ్దాము. సో గైస్, మనకైతే కొంచెం ముందరకు రాగానే ఈ చెట్టుకి అయితే కనిపించాయి నేరేడుకాయలు. సో ఇక్కడ చాలా ఎర్రచందనం చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి, మరీ బొడ్డు బొడ్డు మొక్కలు. ఇదిగోండి నేరేడుకాయలు, చిన్న చిన్న కాయలు అయితే వచ్చాయి. సో గైస్, ఇక్కడ మనకు కొంచెం ముందరకు రాగానే ఇక్కడ ఇంకో చెట్టు కనిపించింది చూడండి, కిందనే ఉంది కాయ అయితే. ఇదిగోండి కనిపించిందా?
సూపర్ ఉంది. ఇదిగోండి చూడండి, కాయ అయితే ఫుల్గా వచ్చింది, ఇంకా మాగలేదు మాగలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
యాక్చువల్గా ఈ నేరేడుకాయలు ఎందుకు తినాలంటే మనకు తెలిసి తెలియక ఒకటి కానీ అర కానీ ఎంటుకలు అనేవి మన నోట్లోకి వెళ్తాయి అన్నమాట. సో ఆ ఎంటుకలు అనేది పూర్తిగా జీర్ణాశయం కాకుండా అలా ఆగుతాయి. సో అలా ఆగినప్పుడు ఇలాంటి నేరేడుకాయలు కానీ తినడం మొదలు పెడతాం మనము. అలాంటి ఎంటుకలు ఎన్ని ఉన్నాయో స్టాక్లో ఆ స్టాక్ స్టాక్ కంప్లీట్ అయిపోద్ది. ఇంకో విషయం ఏంటంటే సంవత్సరానికి ఒక ఐదన్నా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి మనకి. సో అది తెలుసుకొని మనకి దగ్గరలో ఉన్నటువంటి ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్స్ అయితే మనం తినడం స్టార్ట్ చేయాలి. సో అక్కడ ఇంకో చెట్టు ఇరగ్గాసి ఉంది ఫుల్గా చూడండి పక్కనే, ఇదిగోండి ఫుల్గా కాసాయి. కాకపోతే ఇవి కూడా ఇంకా మాగలేదు ప్రాపర్గా. సో ఇట్లా చాలా చెట్లు ఉన్నాయి ప్రాపర్గా మాగకుండా ఉన్నాయి. అంటే ఇంకా సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది ఇప్పుడిప్పుడే. సో అందువల్ల అయితే ఇంకా పూర్తిగా మాగలేదు. అబ్బా ఈ చెట్టు చూడండి మొత్తం నల్లంగా ఉన్నాయి. ఈ చెట్లు అనేవి మనం ఎక్కకూడదు, చాలా డేంజరు. ఈ చెట్లు అనేవి మనం ఎక్కకూడదు, చాలా డేంజరు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఇదిగోండి ఇక్కడ ఇంకో బొడ్డు చెట్టు కాసింది. ఇదిగోండి బొడ్డు బొడ్డు చెట్టు, ఈ బొడ్డు చెట్టు ఫుల్ కాసింది చూడండి. కాకపోతే పచ్చి ఇంకా మాగలేదు. అక్కడ మొదట్లో కొన్ని మాగున్నాయి. సో ఈ చెట్టు పైకి ఎక్కుతున్నాం మనం ఒకసారి. సో అక్కడ ఆ చెట్టు కూడా కాసి ఉంది. ఇదిగోండి ఈ చెట్టు కూడా యాక్చువల్లీ ఇదిగోండి బొడ్డు చెట్టు కూడా ఎట్లా కాసింది చూడండి. ఇక్కడ కాయ మాగుంది అంతే ఈ చెట్టు అట్లాగా. బా ఏమన్నా టేస్టా గురు, ఆ కొమ్మ మొత్తం బాగుంది. సో అట్లాగా ఇదిగోండి ఇదిగోండి చాలా బొడ్డు చెట్టు, కిందనే కాయలు.
చూసారా కొమ్మ కొమ్మకి గుత్తి గుత్తులు. సో మనం ఆ చెట్టు చూసాం కదా, ఆ చెట్టుకి పైకి ఎక్కి కోద్దాము. ఈ చెట్టు కొన్నాయి, ఇక్కడ చుట్టూ చెట్లు కొన్నాయి, ఇదిగోండి ఫుల్ ఉన్నాయి. పైకి ఎక్కి వీడియో తెద్దాము. సో గైస్, ప్రతి ఒక్కరూ చెట్టు ఎక్కే ముందర కొన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చెట్లకి ఇలా ఉంటుంది అనమాట. సో ఈ షేప్లో ఉంటుంది. చాలా చెట్లకి ఇలా ఉంటుంది అనమాట. సో ఈ షేప్లో ఉంటుంది. సో ఆ షేప్లో ఉన్నప్పుడు లోపల మనకి చీమలు వస్తాయి. చూడండి చీమలు ఎలా వెళ్తా వస్తున్నాయి వెళ్తా వస్తున్నాయో. సో అవి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది వచ్చేసి లావుకాయ చెట్టు, టేస్ట్ కూడా బాగుంది. సో కాయ సైజ్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి మన గోలీ సైజులో ఉంది కాయ అయితే. చీమలు ఉన్నాయి. సో చీమలు మనం చూసుకొని ఎక్కాల, ఎందుకంటే తీపున్న చెట్లకి చీమలు ఎక్కువ పడతాయి అన్నమాట. చూడండి అట్లాగా గండి చీమలు జాగ్రత్త ఎక్కాలి ఇప్పుడు మనం. సో గైస్, ఎట్టకేలకు చెట్టు పైకి అయితే ఎక్కాను. చూడండి చెప్పులు వేసుకొని అయితే ఎక్కాను. అయితే ఈ చెట్టు ఫుల్గా చీమలు ఉన్నాయి, అంటే కాయ బాగా టేస్ట్ ఉందనేసి. చూడండి అడవి నేరేడు పళ్ళు. ఒకసారి చుట్టూ అడవి చూడండి. ఈ చెట్టు చాలా చిన్న చెట్టు, ఫుల్ కాయ అయితే కాసి ఉంది. పక్కనే నేరేడు, పక్కనే రేగ్గాల చెట్టు ఎంత పెద్దది ఉందో చూడండి. సో ఈ కాయ అన్నీ అయితే మనం కోద్దాము. సో గైస్, మనమైతే కొద్దిగా కోసాము, ఎందుకంటే మనం మీకు చూపించాలని వచ్చాం కాబట్టి కొద్ది కొద్దిగా కోసాము. సో మా ఫారెస్ట్లో ఇవి ఎక్కువ అనమాట. ఇవేం చెట్లు చెప్పండి? రెడ్ శాండిల్, ఎర్రచందనం. ఈ చెట్లు ఎల్లం అనమాట, పిచ్చి పిచ్చిగా లేస్తాయి మా ఫారెస్ట్లో అయితే ఈ చెట్లు. అందుకనే అడవిలోకి వచ్చేటప్పుడు ఏం తీసుకురాకూడదు కత్తులు గిత్తులు. ఇదిగోండి చూడండి ఎర్రచందనం చెట్టు అన్నీ పడి మలిసినాయి. సో ఈ చెట్టుకి కానీ ఉన్నాయి ఫుల్గా కాయలు అయితే. చిన్న చెట్టే మళ్ళా. సో చూడండి చిన్న చెట్టుకి ఎంత ఎంత పెద్ద కాయలు. ఈ చెట్టుకి కానీ కాసున్నాయి ఫుల్గా. పండుకాయలు గుత్తికి మీకు చూపిద్దాం అనుకుంటే ఒక్క కాయ కూడా దొరకట్లేదు గాయస్. పండుకాయలు గుత్తి అంతా ఈ పచ్చికాయలు గుత్తే.
సీజన్ స్టార్టింగ్లో ఉన్నాం మనం. సో అందువల్ల అంతా పచ్చికాయ దిగుతుంది. సో గైస్ మనమైతే త్వరలో ఫామ్ హౌస్ కడుతున్నాము. మనం ఓన్గా మన సొంతంగా మ్యాన్ పవర్ ఉపయోగించి మనకి ఎవరైతే క్లోజ్గా ఉంటున్నారో మన దోస్తుల్ని, సో వాళ్ళ హెల్పింగ్ తీసుకొని అయితే మనమైతే ఫామ్ హౌస్ కడుతున్నాము. ఈ మంత్ ట్వంటీ నైన్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము ఫామ్ హౌస్ అనేది. సో ఒక అంటే ఈ పాటికి స్టార్ట్ చేశాను అనుకోండి, థర్టీ ఈ మంత్ థర్టీ లేదా నెక్స్ట్ మంత్ ఓపెనింగ్ అయితే ఉంటుంది. సో ఓపెనింగ్ అయితే ఎవరిని పిలవను. ఓపెనింగ్ చేసిన తర్వాత అయితే ఒక్కొక్కరిని పిలుస్తాను మన ఫామ్ హౌస్ విజువల్కి. సో మన ఫామ్ హౌస్ అయితే రెడీ అవబోతుంది. మనం అనుకున్నది అనుకున్నట్టుగా అయితే చేస్తున్నాము, అంతా మీ సపోర్ట్ వల్లనే. ఒకసారి చూడండి మన ఫామ్ హౌస్ కూడా ఈ మంత్ ట్వంటీ నైన్త్ నుంచి వీడియోలు వస్తాయి. సో మనం ఈ మధ్య ఇర్రెగ్యులర్గా వీడియోలు చేయడం అయితే ఒక బాధాకరమైన విషయమేను. నాకు అడక్కనుకే పని ఎక్కువయ్యి వీడియోస్ అయితే ఇర్రెగ్యులర్గా చేశాను. సో ఇంక అడక్కనుకే పని లేదు మనకి, ఇంక మనం వీడియోలే చేస్తూ ఉంటాము. అడక్కనుకే పని అడక్కనుకేటట్టుగానే ఉంటుంది. సో నుంచి అయితే డైలీ కంటెంట్ అయితే ఇస్తాను మీకైతే. సో మన ఫామ్ హౌస్ అయితే కట్టేది కట్టేది మన ఫామ్ హౌస్ అయితే స్టార్ట్ అయిపోద్ది ఈ మంత్ ట్వంటీ నైన్త్న. మీకు నెక్స్ట్ మంత్ అయితే ఫుల్ వీడియో వస్తుంది. అంతవరకు ఈ ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. సో గైస్ నేనైతే ఇంతవరకు కోసాను కాయలు. సో ఈ కాయలు చాలు నాకు, ఎందుకంటే నేను కాయలు కాలేదు, వీడియో కోసం వచ్చిన, కంటెంట్ కోసం వచ్చిన. సో వీడియో అయితే మీకు చూపించాను, నేరేడు చెట్లు చిన్న చిన్న చెట్లకి ఎలా కాసాయో, మా ఫారెస్ట్లో ఏమేమి ఫేమస్ అవన్నీ అయితే తీసి చూపించాను. సో ఇది వచ్చేసి సేమ్ మామిడి చెట్లాగానే ఉంది, ఆకులు గీకులు అంతా మామిడి చెట్టు అయితే కాదు, చూద్దాము. మామిడి చెట్టు కాదు, సేమ్ మామిడి చెట్టు లాగానే ఉంది. సో అదనమాట విషయం గాయస్. నేనైతే అడకనొకను పోయి వీడియోలు అయితే తీయలేకపోయాను. సో ఇంక నుంచి వీడియోలు అయితే వస్తాయి, ఇంకా అడకనొకే పని అయితే లేదు మంది, ఇంకంత క్లోజ్. సో నెక్స్ట్ మంత్ అయితే మనది ఫామ్ హౌస్ వీడియో అయితే వస్తుంది. మన ఫామ్ హౌస్ అయితే రెడీ అవుతుంది ఈ మంత్ ట్వంటీ నైన్త్ థర్టీ ఈ మధ్యలో అయితే అయిపోద్ది మన ఫామ్ హౌస్. నెక్స్ట్ మంత్ అయితే మన ఫామ్ హౌస్ ఫుల్ వీడియో వస్తుంది. ఓపెనింగ్ గ్రాండ్గా చేస్తున్నాము. అది విషయం. Tata, bye bye.